Pan India star Prabhas, దర్శకుడు నాగా అశ్విన్ కాంబినేషన్లో తెరకెక్కిన కల్కి సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. గత ఏడాది విడుదలైన ఈ చిత్రం వెయ్యి కోట్లకు పైగా వసూలు సాధించి Prabhas గ్లోబల్ స్టామినాను మరోసారి నిరూపించింది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే వంటి దిగ్గజ నటులు కీలక పాత్రలో కనిపించడంతో ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ప్రస్తుతం Prabhas వరుస భారీ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. ముందుగా ప్రేక్షకులకు ముందుకు రాబోతున్న చిత్రం The Raja Saab. Maruthi దర్శకత్వంలో తెరకెక్కిన ఈ హర్రర్ కామెడీ సినిమా జనవరి తొమ్మిదిన సంక్రాంతి కానుకగా విడుదల కానుంది. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్, పాటలు సినిమాపై మంచి బజ్ క్రియేట్ చేశాయి. ఈ సినిమా విజయంపై అభిమానులు భారీ ఆశలు పెట్టుకున్నారు. ఇక Raja Saab విడుదలైన వెంటనే Prabhas ఫ్యాన్స్కు మరో గుడ్ న్యూస్ వచ్చేసింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి నెలలో Prabhas కల్కి పార్ట్ టూ షూటింగ్లో పాల్గొనబోతున్నట్లు ఫిలిం నగర్ వర్గాలు చెబుతున్నాయి. మొదటి భాగం ముగిసిన తీరును బట్టి రెండో భాగంలో కథ మరింత ఇంట్రెస్ట్గా ఉండనుందని సమాచారం. ముఖ్యంగా Prabhas, కమల్ హాసన్ మధ్య జరిగే కీలక యుద్ధ ఘట్టాలు ఈ పార్టులో ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయని టాక్. ప్రస్తుతం Prabhas స్పిరిట్ షూటింగ్లో పాల్గొంటున్నారు. అయితే కల్కి టూకు ఇచ్చిన ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని స్పిరిట్ షూటింగ్కు తాత్కాలిక విరామం ఇచ్చి కల్కి సెట్స్లో అడుగు పెట్టాలని ఆయన నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. దీనికి దర్శకుడు సందీప్ రెడ్డి వంగ కూడా అంగీకరించినట్లు సమాచారం. వైజయంతి మూవీస్ బ్యానర్ నుంచి కూడా కల్కి పార్ట్ టూ పనులు త్వరలో ప్రారంభమవుతాయని సంకేతాలు రావడంతో ఫిబ్రవరి నుంచి షూటింగ్ స్టార్ట్ కావడం దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. జనవరిలో Raja Saab రిలీజ్, ఫిబ్రవరిలో కల్కి టూ షూటింగ్ ప్రారంభం కావడం Prabhas అభిమానులకు నిజంగా డబుల్ ట్రీట్లా మారింది.